BH FAST NEWS కి స్వాగతం. పసల్వాది గ్రామములో నూతనంగా నిర్మిస్తున్న శ్రీ బీరప్ప దేవాలయంకు TPCC వర్కింగ్ ప్రెసిడెంట్ తూర్పు జగ్గారెడ్డి మరియు TGIIC ఛైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి ఆదేశాలతో, ప్రభుత్వ అధికారుల సహకారంతో నూతన ట్రాన్స్ఫార్మర్ మరియు వీధి దీపాలను ప్రారంభించడం జరిగింది. ఇట్టి కార్యక్రమములో market committee vice chairman Ashok Reddy, Congress party senior నాయకులు పుర్ర జగదీశ్వర్, రఘు రెడ్డి, గొడుగు చంద్రశేఖర్, కురుమ సంఘము అధ్యక్షుడు కోడూరి రమేష్, కోశాధికారి కల్పగూరి రవిరాజ్, కమిటీ సభ్యులు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
మామ.
వేరే అవుతుంది.
అక్కడ తమ్మ పుడతా పెట్టండి, తమ్మ పుడతా తమ్మ పుడతా పెట్టి కిందికి పెట్టు.
లైట్ వేద్దామా ఇప్పుడు చిన్నది?
గుడికి దాత.
రమ్మను.
అప్పుడే చూసిన అశోకన్న, అశోకన్న దూరం అవి ఆడ కూర్చున్నా, లేసలేడు అశోకన్న. అలా సహకారం ఉంటే నేను దాకా చేసుకొని వచ్చినాను.
మళ్ళీ.
ఏ సార్కి వేయండి మీరు.
ఏ ఏ ఏం కాదు అక్కడ.
సంతోష్ సార్.
మన శేఖర్, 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 శేఖర్.
అల్లు అల్లు.
బాగా అవుతున్నాయి.
ఎన్ని లక్షల పని?
ఫైవ్ ఫైవ్ టు సిక్స్ వరకు.
అన్న కొంచెం నమస్తే. రైట్.
జగ్గన్నతోని మాట్లాడి ఇక్కడ శాంక్షన్ చేయించినందుకు నిజంగా కూడా మేము ఎల్లవేళలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఇందులో జగదీశ్వర్ గారు నిజంగా కూడా చాలా కష్టపడ్డారు. మరియు ఏఈ గారు కూడా తొందరగా ఈ పనులన్నీ కంప్లీట్ చేసినందుకు వారికి కూడా మా కమిటీ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇక్కడ విచ్చేసిన అక్కగారికి మరొకసారి ధన్యవాదాలు.
పసల్వాది గ్రామం అలాగే కుల్పగురు శివార్లో ట్రాన్స్ఫర్ వేయడం జరిగింది. మరి దీనికి కార్యక్రమానికి చేసిన market chairman, vice chairman Jagadish, మరి పసల్వాది గ్రామ పెద్దలు, అలాగే కుల్పగురు లక్ష్మారెడ్డి, మరి వివిధ ప్రముఖులందరూ కూడా రావడం జరిగింది.
బీరప్ప టెంపుల్.
ముఖ్యంగా ఇది వ్యవసాయదారులకే ఉపయోగం. మరి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే నాలుగు నెలల్లో ప్రాసెస్ స్టార్ట్ చేయడం, మరి ఈరోజు ఇనాగ్రేషన్ చాలా సంతోషం. వ్యవసాయదారులు మరి లోడ్ ఎక్కువైనా మోటార్లు కాలిపోవడము, లేకపోతే ఏ సమస్య వచ్చినా వ్యవసాయదారులకే భారం అవుతుంది. కాబట్టి అలాంటి సమస్య రాకుండా ఈరోజు టీపీసీ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారి ఫండ్స్ నుంచి ఆరు లక్షలు ఇవ్వడం జరిగిందని చెప్తున్నారు. చాలా సంతోషం. మరి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా వ్యవసాయదారులకు అండాదండగా ఉంటుంది. ఇంకా ఇక్కడ అందరు కూడా రైతులు ఉన్నారు. రైతు వాడే పనిముట్లు కూడా మన మార్కెట్లో వ్యవసాయ ఆఫీసులు ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ కూడా ఒకసారి వెళ్ళి చూడండి. మరి చిన్న ట్రాక్టర్ కూడా ఉంది, కల్ కల్టివేటర్స్ ఉన్నాయి, అది స్ప్రే కొట్టే అది కూడా ఉంది. మరి రకరకాల పనిముట్లు మనకు అందజేయడం జరుగుతుంది. ఎందుకు చెప్తున్నానంటే ఇది మార్చి లోపలనే తీసుకోవాలి. మార్చి అయితే బడ్జెట్ వెళ్ళిపోతుంది, మళ్ళీ కొత్త బడ్జెట్లో ఇంకా మళ్ళీ వేరే వస్తువులు తీసుకోవడానికి మీకు ఆస్కారం ఉంటుందని నేను వ్యవసాయదారుల ప్రజలందరూ కూడా మరి తెలియజేయడం జరుగుతుంది. మరి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఏది తీసుకున్నా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఉంది. మరి అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి, ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఈ రోజుల్లో లేబర్ దొరకడం కూడా చాలా కష్టం ఉంది ఈ వ్యవసాయదారులకి. ఈ చిన్న చిన్న పనిముట్లతోని లేబరు మరి ఇబ్బంది లేకుండా పంట పండించుకోవడానికి సానుకూలంగా ఉంటుందని తెలియజేసుకుంటూ, మరి ఎన్ని కార్యక్రమాలు చేసినా ప్రజల కోసం పాటుపడే పార్టీ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ అని నేను గట్టిగా చెప్తున్నా. ఎందుకంటే ఇన్ని రోజుల్లో పది సంవత్సరాలు ఒక పనిముట్టి ఇవ్వలేరు. మరి రైతు వేదికలో మరి అప్పుడప్పుడు కూడా సీఎం గారు మనకు కూర్చోబెట్టి ఏ విధంగా రైతు ముందుకెళ్ళాలి, ఆధునిక పరికరాలు కూడా రావడం జరుగుతుంది. మరి మనకి డ్రోన్ డ్రోన్స్ కూడా గవర్నమెంట్ కూడా సప్లై చేయడానికి ఒక కానీ ఒక నేను మొన్ననే కలెక్టర్ని అడిగిన మండలికి ఒక డ్రోన్ ఇస్తే మరి దానివల్ల స్ప్రే కొట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అందరు కొనిపెట్టుకోవాలంటే మరి రైతులకు ఇబ్బంది కాబట్టి గవర్నమెంటే గంటకు తక్కువ రేట్లోనే ఇవ్వాలని నేను చెప్పడం జరిగింది. తప్పకుండా స్పందించారు కలెక్టర్ గారు. మీ అందరికీ ఆ సౌకర్యం కూడా కలుగుతుందని తెలియజేసుకుంటూ మరి ఇట్లా కష్టపడి ముందుకు వచ్చి చేసిన జగదీష్ గారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
టెంపుల్ స్టార్ట్ కాగానే మేము టీపీసీసీ వర్క్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారిని కలవడం జరిగింది. మా ఇక్కడ టెంపుల్ కడుతున్నాం సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన ఎంబడే స్పందించి డీ గాని పిలిపించేసి ఒక వన్ మంత్ టూ మంత్స్లో ఈ వర్క్ కంప్లీట్ కావాలని చెప్పేసి మాకు ఇది చేయడం జరిగింది. మాకు సంతోషకరంగా ఉంది. మరి నిర్మల జగ్గారెడ్డి గారు కూడా ఎంతో బిజీ ఉండి కూడా మా పసల్వాది టైం కేటాయించి టెంపుల్ కాడికి వచ్చి ఇనాగ్రేషన్ చేసినందుకు ధన్యవాదాలు చెప్తున్నాం మేడం. ఆ కృప ఈ బీరప్ప టెంపుల్ వారి స్వామివారి కృపా కటాక్షము వాళ్ళ కుటుంబానికి ఎల్లవెల్లలు ఉండాలని కోరుకుంటున్నాను. మనకు ఈ ఈరోజు లైట్ మనము ఈరోజు చార్జ్ చేసుకోవడం జరిగింది. మే three L L T lines madam గారు వచ్చి ఈరోజు స్విచ్ ఆన్ చేసి లైట్లు వెలిగించడం జరిగింది. గ్రామాలకు ప- పక్కన ప- ప- ఇక్కడనే పసల్వాది, కులబూర్ రెండు గ్రామాలకు పక్క పక్కనే ఉంది. రెండు గ్రామాలకు సద్వినియోగంగా ఉంటుంది, మంచి సౌకర్యం ఉంటుంది.
మంచి సౌకర్యం.
దీనికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
వాదిలో బీరప్ప టెంపుల్ దగ్గర నూతన నూతనంగా ఏర్పాటు చేసిన ట్రాన్స్ఫార్మర్ మరియు ఇక్కడ స్ట్రీట్ లైట్స్ ప్రారంభించడానికి వచ్చిన ఇండస్ట్రియల్ చైర్మన్ సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గన్న గారి సతీమణి నిర్మలక్క గారికి ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు పసల్వాది బీరప్ప టెంపుల్ కమిటీ తరఫున, పసల్వాది గ్రామ ప్రజల తరఫున ధన్యవాదాలు.
అన్న. లో లోగోస్.
మేము ఒక జగదీష్ గారికి ఒక పసల్వాది సీనియర్ కాంగ్రెస్ సీనియర్ నాయకులు కాబట్టి జగదీష్ గారికి ఒక టెంపుల్ తరఫున ఒక ప్రపోజల్ పెట్టినాం. మీరు ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే.